ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ, బీఆర్ఎస్, బీజేపీ ఆధ్వర్యంలో కోటగిరి బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు బిల్లులు రాకపోవడం నిరసనగా ధర్నా చేయడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ నిర్మించుకున్న పేదలకు ఇప్పటి వరకు బిల్లులు చెల్లించడంలో జాప్యం జరుగుతుందని నిరసన తెలపడం జరిగింది. నిరసనను ఉద్దేశిస్తూ సిపిఐ మండల కార్యదర్శి విఠల్గూడు మాట్లాడుతూ కోటగిరి గ్రామంలో నూట ఎనభై మంది ఇళ్లు నిర్మించుకున్న పేద ప్రజలు అప్పులు చేసి పుస్తలమ్మి డబుల్ బెడ్రూమ్లు నిర్మించుకున్నారని, వారికి ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ల బిల్లులు ఇవ్వకపోవడం శోచనీయమని అన్నారు. కొంతమంది లబ్ధిదారులు పునాది నిర్మించిన వారికి మూడు నాలుగు బిల్లులు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఎలా తిప్పించారని అన్నారు. టీఆర్ఎస్ నాయకులు తేల రవికుమార్ మాట్లాడుతూ హౌసింగ్ ఏఈ నాగేశ్వరరావు గారు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పూర్తి చేసినా వారికి బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. స్థానిక పోచారం శ్రీనివాసరెడ్డి గారు పేద ప్రజల కోసం పార్టీ మారినా అని చెప్పడం జరిగింది. మరి పేద ప్రజల సమస్యలు పట్టవని అన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు అసలు ఏ పార్టీలో ఉన్నారని క్లారిటీగా ఇవ్వాలని తెలిపారు. బీజేపీ మండల అధ్యక్షులు వేముల నవీన్ మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్లు పోచారం చుట్టాలు రాజేందర్ రెడ్డి గారు నిర్మించారని, ఏఈ గారు రాజేందర్ రెడ్డి డబుల్ బెడ్రూమ్లో అవినీతికి పాల్పడ్డారని, దీని మీద పూర్తి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. అధికారులు వాస్తవాలు బయటపెట్టాలని, పేద ప్రజలకు న్యాయం జరిగే వరకు పోరాటాలు కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు నల్ల గంగాధర్, బుడల రాములు, గోపాల్, బీఆర్ఎస్ నాయకులు కిషన్, చిన్న, తెల్ల అరవింద్, గంగాప్రసాద్ గౌడ్, సబీర్, బండా మహేష్, కప్ప సతీష్, డి శంకర్ గౌడ్, బీజేపీ నాయకులు మామిడి శ్రీనివాస్, బీజేపీ సీనియర్ నాయకులు పుల్లల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలో పేద ప్రజల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి బీజేపీ, బీఆర్ఎస్, సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో డబల్ బెడ్రూమ్ నూట ఎనభై మంది లబ్ధిదారులకు బిల్లులు ఇవ్వలేకపోవడం శోచనీయమని చెప్పి దానికి ఈ రోజు నిరసనగా ఇక్కడ స్థానిక కోటగిరి బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలపడం జరిగింది. దాంతో పాటు అంబేద్కర్ గారికి కూడా మెమోరాండం ఇస్తున్నాం. ఎందుకంటే మన గత ఐదారేళ్ల నుంచి డబల్ బెడ్రూమ్ బిల్లులు లబ్ధిదారులకు రావడం లేదని చెప్పేసి స్థానిక ఉన్న ఎంఆర్ఓ గారికి గాని, మరి స్థానికంగా ఉన్న మాజీ ప్రజాప్రతినిధులకు కూడా గాని ఎంత మొరబెట్టుకున్నా ఇప్పటి వరకు స్పందించలేకపోయిండ్రు. మరి స్థానికంగా ఉన్న మా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా దృష్టికి ఈ సమస్యను తీసుకపోతే మరి దున్నపోతు మీద వానబడ్డట్టే కనబడుతుంది తప్ప పేద ప్రజల సమస్యలు పరిష్కరించలేకపోతున్నారు. వాస్తవానికి అసలు డబల్ బెడ్రూము ఇక్కడ నూట ఎనభై మందిలో ఎవరు పూర్తిగా నిర్మించిండ్రు, అసలు నిర్మించలేదు ఎవరు అనేది ఈ ఇందులో కొన్ని అవకతవకలు కనబడుతున్నాయి. వాస్తవాలుగా నిర్మించిన వారికేమో బిల్లులు రాలేదు, మరి ఇల్లు నిర్మించకుండా ఖాళీ పునాది ఉన్న వాళ్ళకే నాలుగైదు బిల్లులు వేసిండ్రు. అంటే స్థానికంగా మాజీ ప్రజాప్రతినిధులకు అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే బిల్లులు వచ్చినాయి తప్ప వాస్తవానికి పేద ప్రజలు ఇల్లు పూర్తి చేసుకున్న వారికి బిల్లులు రాలేదు. ఇది చాలా శోచనీయం. మరి వాళ్ళు పుస్తెలతాడు అమ్మి, వాళ్ళు పొలాలు అమ్మి అప్పులు చేసి మరీ ఇల్లు నిర్మించుకున్నారు. మరి పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ డెవలప్ చేసిన నేను పదకొండు వేల బెడ్రూములు కట్టిన చరిత్ర నాదని చెప్పుకున్న పోచారం గారు మీరు. మరి అంత పెద్ద చరిత్ర ఉన్న వాళ్ళు మీరున్న పోచారం గారు మరి ఎందుకు ఈ బిల్లులు రాకొచ్చినాయి? మరి నువ్వు పేద ప్రజల కోసము వాళ్ళ అభివృద్ధి కోసమే నేను పార్టీ మారినని చెప్పినావు పోచారం. మరి మారినప్పుడు మరి ప్రజా ప్రజా సమస్యలు నీకు పట్టకొచ్చినాయని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతున్నాము. నీకు నిజంగా ప్రజల మీద, పేద ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే, నువ్వు పార్టీ మారింది నిజం అనుకుంటే ఇప్పటికైనా నువ్వు స్పందించి ఈ డబుల్ బెడ్రూమ్ బిల్లులు ఇప్పియండి. లేకపోతే నువ్వు నీ కొడుకు నీ స్వార్థాల కోసం, నీ బిల్లుల కోసం నువ్వు పార్టీ మారినావు తప్ప ఈ పేద ప్రజల కోసం మారలేదని ఇప్పుడు కూడా రుజువు అవుతుంది. ఇప్పటికైనా మీరు స్పందించండి, లేకపోతే దీని మీద పూర్తి విచారణ జరిపించాలని చెప్పేసి మేము అన్ని పార్టీలతో డిమాండ్ చేస్తున్నాం. రాజేందర్ రెడ్డి డబల్ బెడ్రూమ్ కట్టిన రాజేందర్ రెడ్డి గారు మీ మేనల్లుడు మరియు స్థానికంగా ఉన్న ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇందులో చేతువాటం చూసిర్రు. వాళ్ళ అనుచరులకు మూడు మూడు బిల్లులు ఇచ్చిర్రు. ఇల్లు పూర్తయిన వారికి మాత్రం బిల్లులు ఇయ్యలేదు. దీని మీద పూర్తి విచారణ జరిపించాలి. ఇచ్చి విచారణ జరిపించేదాకా ఈ పార్టీలతోని ఉద్యమాలు చేస్తాం. ఇది కలెక్టర్ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తాం. దీని మీద నిరంతరం ఉద్యమాలు చేస్తామని చెప్పేసి మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.